మనము దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే 107వ కీర్తన 9వ వాక్యం చదవండి అమ్మా. ఏలయనగా ఆ ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు. ఎవరు ఆశనంటండి? ఆశగల ప్రాణాన్ని. ఈ మాట చదవగానే, నీ కోరికను సిద్ధింపచేయును అని చదవగానే, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరచును అనే ఆ వాక్యాలు చదవగానే మనకేమనిపిస్తుంది అంటే, మనం ఏదైతే ఆశ కలిగి ఉంటామో, ఏదైతే కోరుకుంటామో అది నెరవేర్చబడుతుందనే భావనలో మనం వెళ్ళిపోతూ ఉంటాం. అయితే నా ప్రియమైన వారులారా, కిందకి వెళ్తే ఏమంటున్నాడు ఆయన? ఆకలి గొని వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. దేవుని ఆజ్ఞకు లోబడక మహోన్నతుని తీర్మానమును తృణీకరించినందున. ఎవరి కోరికను నెరవేర్చడైనా, ఎవరి ఆశను తీర్చడంటే, ఆయన ఆజ్ఞలకు లోబడకుండా మహోన్నతుని యొక్క తీర్మానాన్ని తృణీకరించే వారి యొక్క ఆశను కానీ, మహోన్నతుని యొక్క సంకల్పాన్ని గ్రహించకుండా, మహోన్నతుని యొక్క ఉద్దేశాన్ని తెలుసుకోకుండా, మహోన్నతుని యొక్క అభిష్టము తెలుసుకోకుండా ఏది పడితే అది ఆశిస్తామో వాళ్ళ యొక్క ఆశనైనా నెరవేర్చడు, తృప్తిపరచడు. ఎవరి యొక్క ఆశను నెరవేరుస్తాడంటే మహోన్నతుని యొక్క దేవుని యొక్క ఆలోచన, మహోన్నతుని యొక్క దేవుని యొక్క తీర్మానము, మహోన్నతుడైన దేవుని యొక్క చిత్తము తెలుసుకుని ఎవరైతే ప్రవర్తిస్తారో వారి యొక్క కోరికను, వారి యొక్క ఆశను ఆయన నెరవేర్చేవాడుగా ఉన్నాడు.